అందరికీ నమస్కారం. భర్త పిల్లలు ఎవరైనా సరే మీ మాట వినకపోతే భోజనంలో ఏవి కలిపి తినిపించండి చాలు, ఇక వారు మీ మాటనే వింటారు, మీ కొంగు పట్టుకొని తిరుగుతూ ఉంటారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ రోజుల్లో అన్నిటికంటే పెద్ద సమస్య ప్రతి ఇంట్లోనూ కూడా ప్రతి ఒక్కరు కూడా అనుభవిస్తూనే ఉన్నారు. అది ఏమిటి అంటే భర్త భార్య మాట వినకపోవటం, భార్య భర్త మాట వినకపోవటం, అలాగే పిల్లలు కూడా మాట వినకుండా చెడు స్నేహాలు చేస్తూ ఉండడం. ఇలాంటి వారి మీ ఇంట్లో కూడా జరుగుతూ ఉన్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. మీరు ఏం చేయవలసిన అవసరం లేదు. మీరు ఏం భోజనం వండుతున్నా సరే ఆ భోజనంలో ఈ పదార్థాన్ని కలిపి చాలు, తప్పకుండా మీ మాట వింటారు. అలాగే మీరు చెప్పింది చేస్తారు. ఎవరైతే చెడు స్నేహాలను చేస్తూ ఉన్నారో ఆ స్నేహాలన్నిటినీ కూడా వదిలిపెట్టి మీతో ప్రేమగా ఉంటారు. ఈ వీడియోలో ఇప్పుడైతే మనం 3 పరిహారాల గురించి మొదలుగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. మొదటి పరిహారం ఏమిటి అంటే, మీ భర్త కానీ మీ పిల్లలు కానీ మీ భార్య కానీ ఎవరైనా సరే మీ మాట వినటం లేదు అంటే మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఎవరైనా మద్యపానం సేవిస్తూ మిమ్మల్ని బాగా బాధ పెడుతున్నప్పుడు కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ముందు చిటికెడు నల్ల నువ్వులను తీసుకోండి. వాటిని తీసుకొని మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు కొన్ని నియమాలను కూడా తప్పనిసరిగా పాటించాలి. మేము ముఖం ఉత్తర దిశగా ఉండే విధానంగా చూసుకోవాలి. తర్వాత శివలింగం దగ్గర నిలబడి మీరు ఏదైతే పరమేశ్వరుడికి సమర్పించాలని మీ వెంట తీసుకుని వెళ్ళారో అవి ఆవు పాలు కానీ, నెయ్యి కానీ, తేనె కానీ లేదా నీళ్లు కానీ ఏదైతే మీరు తీసుకొని వెళ్తారో వాటిని ముందుగా ఆ పరమేశ్వరుడికి సమర్పించండి. ఆ తర్వాత మీరు తీసుకెళ్ళిన నల్ల నువ్వులతో ఆ పరమేశ్వరుని తలుచుకుంటూ మీరు ఆ చిటికెడు నల్ల నువ్వులను శివలింగం పైన వేయండి. దాని తర్వాత ఒక చెంబు నీటిని ఆ నల్ల నువ్వుల మీద నుంచి శివుడిని తలుచుకుంటూ మీరు ఆ నీటిని కూడా సమర్పించండి. ఆ నల్ల నువ్వుల నుండి 2 లేదా 3 నల్ల నువ్వులు తీసుకొని ఇలా ప్రార్థించండి. ఓ మహాదేవ, ఈ నల్ల నువ్వులను ఒక ఔషధంలాగా భావించి నేను తీసుకొని వెళ్తున్నాను. మా ఇంట్లో ఎప్పుడు కూడా సంతోషాలే ఉండాలి. ఎవరైతే ఇంట్లో వారు మీ మాట వినటం లేదో, ఎవరైతే చెడ్డ స్నేహాలు వైపు వెళ్తూ ఉన్నారో వారిని మనసులో గట్టిగా తలుచుకొని మనసు వారిని సరైన మార్గంలో పెట్టండి అని ఆ పరమేశ్వరుని ప్రార్థించుకున్న తర్వాత ఆ 2 నువ్వుల గింజలను తీసుకొని మీరు ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఇంట్లో అయితే పదార్థాలను వండుతున్నారో, అంటే మీరు టీ చేస్తున్నా, టిఫిన్ చేస్తున్నా, భోజనం చేస్తున్నా, ఎందులోనైనా సరే మీరు ఆ పరమేశ్వరుని తలుచుకుంటూ ఆ 2 నువ్వుల గింజలను అందులో కలిపి వేయండి. ఈ నువ్వులు కలిపిన ఆహారాన్ని ఎవరైతే మీ మాట వినడం లేదో వాళ్ళకు తినిపించండి. వాళ్ళకు అనుమానం రాకుండా కలిపి పెట్టేయండి. ప్రతి శనివారం కూడా మీరు ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు నెల రోజుల్లోనే దీని యొక్క ఫలితాలు అనేటివి స్వయంగా మీరే చూస్తారు. మీ ఇంట్లో వాళ్ళు ఎంతగా మారిపోయారో అనేది మీకే అనిపిస్తుంది. మీరు నువ్వుల గింజలను తీసుకొని వచ్చి అలాగే ఆహారంలో వేయాల్సిన అవసరం లేదు. వాటిని కొద్దిగా పౌడర్ లాగా తయారు చేసుకొని కూడా ఆహారంలో కలుపుకోవచ్చు. మీరు నల్ల నువ్వులతో కనుక ఈ చిన్న పరిహారాన్ని చేస్తేనట్లయితే మీ ఇంట్లో వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. భార్య మాట భర్త వింటారు, భర్త మాట భార్య వింటుంది. పిల్లలు చెడు సావాసాల నుండి బయటకి వస్తారు, తల్లిదండ్రుల మాటలు వింటారు. ఇక ఇప్పుడు రెండవ పరిహారం గురించి కూడా తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్ద చేయాలి. ఎందుకంటే మన పితృదేవతలను సంతోషంగా ఉంచడం కోసం మీరు మొదటిగా చేయవలసింది ఏంటంటే, రావి చెట్టు వద్ద ప్రతి శనివారం రోజు సాయంత్రం సమయంలో అంటే ప్రదోష కాలంలో ఒక ఆవాల నూనె దీపాన్ని కానీ నువ్వుల నూనె దీపాన్ని కానీ వెలిగించాలి. దానితో పాటుగా రావి చెట్టుకు కొన్ని ఆవు పాలను కూడా పోయాలి. అంటే ఒక 2 స్పూన్ల ఆవు పాలు కూడా పోయాలి. మీరు ఆవు పాలను రావి చెట్టుకు సమర్పించడం వల్ల శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీ అమ్మవారు చాలా సంతోషిస్తారు. కుబేరుడు మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటాడు. ఇంకొక చిన్న విషయాన్ని ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు రావి చెట్టుకు వద్దకు వెళ్ళినా కూడా కొద్దిగా పంచదారను కానీ, కొంచెంగా బెల్లం కానీ, లేకపోతే బెల్లం ముక్కను కానీ ఏదైనా సరే ఏదైనా ఒకటి రావి చెట్టు వద్ద ఉంటే చీమలకు మీరు వెళ్ళిన ప్రతిసారి కూడా వీటిని ఆహారంగా పెట్టండి. వీటిని ఇలా చేస్తే పితృదేవతలు సంతోషిస్తారు. పితృదేవతలు సంతోషించారు అంటే మన కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇంట్లో పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలన్నిటివి బాధ పెట్టవు. ధనానికి ఎప్పుడు కూడా ఇబ్బందులు రావు. అలాగే ఎప్పుడు కూడా ఇంట్లో గొడవలు అనేటివి అస్సలు జరగవు. ఈ నియమాలను ప్రతి శనివారం కనుక మీరు పాటించినట్లయితే మీకు మీ కుటుంబానికి అంతా శుభమే జరుగుతుంది. ఇక మూడవ పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ పరిహారం మీ మనసులోని ఏ కోరికైనా సరే నెరవేర్చడానికి మీకు చాలా చాలా ఉపయోగపడే మంచి పరిహారం. ఈ పరిహారాన్ని మీరు శివుడికి అత్యంత ఇష్టమైన బిల్వపత్రాలతో చేయాలి. అవి కూడా పాడైపోయినవి, విరిగిపోయినవి, చిరిగిపోయినవి అస్సలు ఈ పరిహారానికి వాడకూడదు. బిల్వపత్ర ఆకులు ఫ్రెష్గా ఉన్నవి తీసుకోండి. దీనితో పాటుగా మీరు ఒక తెల్లని పుష్పాన్ని కూడా తీసుకోండి. తర్వాత ఒక రాగి చెంబు తీసుకొని దాని నిండా నీళ్ళను తీసుకోండి.
వీటన్నిటిని కూడా శివాలయంలో పరమశివుడి వద్ద తీసుకొని వెళ్ళండి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మీ ముఖాన్ని మాత్రం ఉత్తరం వైపు ఉండే విధానంగా మీరు జాగ్రత్త వహించాలి. మీ దగ్గర ఉన్న 5 బిల్వపత్రాలను కూడా ఒకటికొకటిగా శివలింగంపై సమర్పించండి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న తెల్లటి పుష్పాన్ని బిల్వపత్రం ఆకుల మీద ఉంచండి. ఆ తర్వాత రాగి చెంబులో నీటిని ఆ పువ్వు శివలింగంపై పడే విధానంగా చాలా నెమ్మదిగా ఓం నమః శివాయ అని జపిస్తూ అభిషేకం చేయండి. అభిషేకం పూర్తి అయిపోయిన తర్వాత మహాశివుడికి ఎదురుగా చేతులు జోడించి మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఎప్పటి నుండో నెరవేరటం లేదు, ఆ కోరికను మీరు మనసులో చాలా గట్టిగా తలుచుకోండి. మీరు ఏదైతే కోరికను కోరుకుంటున్నారో ఆ కోరికను తీర్చమని ఆ పరమేశ్వరుని భక్తితో మనస్ఫూర్తిగా వేడుకోండి. ఎవరైతే వారంలో ఒకే ఒకసారి అంటే సోమవారం రోజు ఈ పరిహారం చేస్తారో వారి కోరికను ఆ పరమశివుడు తప్పకుండా నెరవేరుస్తాడు. అలాగే మీ కుటుంబంలో ఒక సంతోషాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. ఆ మహాశివుడిని భక్తితో మనస్ఫూర్తిగా తలుచుకొని పరిహారాన్ని చేయండి. మీ మనసులోని ఎంత పెద్ద కోరికైనా అది త్వరగా నెరవేరుతుంది. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మనసును దేవునిపై నిమగ్నం చేసుకోవాలి. చెడు ఆలోచనలు మనసులోకి అసలు రానివ్వకూడదు. దీన్ని పూర్తిగా నమ్మే వాళ్ళు మాత్రమే చేయాలి. అప్పుడే మీరు కోరుకున్నటువంటి ఏదైనా సరే ఆ పరమేశ్వరుడు నెరవేరుస్తాడు. మనిషిని పాడు చేసే, ధ్వంసం చేసే 7 వ్యసనాలు. మనిషికి అనేక రకాల చెడు అలవాట్లు అనేటివి ఉంటాయి. అందులో ముఖ్యంగా 7 రకాల అలవాట్ల వలన మనిషి జీవితం నాశనం అవుతుంది. మరి దేనికి పనికి రాకుండా పోతూ ఉంటారు. మరి మనల్ని నాశనం చేసే, ఇబ్బందులకు గురి చేసే ఆ 4 రకాల అలవాట్లు ఏమిటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు మనం సుఖంగా సంతోషంగా ఉండవచ్చు, కానీ వచ్చే జన్మ ఎలా ఉంటుంది అని ఆలోచన ఎవరికీ ఉండదు. ఈ శరీరాన్ని వదిలేసిన తర్వాత మనం ఎటువంటి కర్మలను అనుభవిస్తాము అని విషయాలు మనం ఈ జన్మలో చేసేటువంటి పనుల మీద ఆధారపడి ఉంటుంది. కొంతమందికి కర్మ సిద్ధాంతం మీద, జన్మ సిద్ధాంతం మీద నమ్మకం అనేది ఉండదు. ఈ జన్మలో ఈ శరీరంతో కోరికలు నెరవేర్చుకొని జీవితాన్ని అనుభవిస్తే చాలు, వచ్చే జన్మ గురించి ఎందుకు అనే భావనతో ఉంటూ ఉంటారు. అంటే భగవంతుడి మీద భక్తి భయం లేకుండా తమకు ఇష్టం వచ్చినట్టు జీవిస్తారు. కాబట్టి ఈ జన్మలో ఈ శరీరంతో అన్నీ అనుభవించాలని అనుకుంటూ ఉంటారు. దీని వలన మీ జీవితం నాశనం అవుతుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మనిషి జీవితాన్ని నాశనం చేసే కోరికలలో, అలవాట్లలో ముఖ్యమైనవి 7. మరి ఆ 7 రకాల అలవాట్లు ఏమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మనిషి జీవితాన్ని నాశనం చేసే అలవాట్లలో మొదటిది డబ్బు మీద వ్యామోహం అనేది ఉండటం, డబ్బులు సంపాదించాలని, అది ఏ రకంగానైనా సరే సంపాదించాలని అంటుంటారు. డబ్బు మీద ఆశ ఉండడం, ఎలాగైనా సరే డబ్బును సంపాదించాలని, అంటే ఇతరులను మోసం చేసి అయినా సరే డబ్బులు సంపాదించాలనుకోవడం అది ఒక రకమైన వ్యసనం అని చెప్పుకోవచ్చు. డబ్బు అనేది, డబ్బు మీద ఆశ అనేది మొట్టమొదటి వ్యసనం. అది మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది. ఎందుకంటే డబ్బు మీద కోరికతోనూ డబ్బును ఎలాగైనా సరే సంపాదించాలని మనిషి చేయకూడని పనులు చేస్తూ ఉన్నాడు. డబ్బు ఎంత అవసరమో అంత సంపాదిస్తే చాలు. కానీ నేటి కాలంలో డబ్బు కోసం చేయకూడని పనులన్నీ కూడా చేస్తూ ఉన్నారు. పురాణాల ప్రకారం అవసరానికి మించి డబ్బును సంపాదించే వాడిని గజ దొంగ అని అంటారు. ఎందుకంటే వేరే వాళ్లకు దక్కవలసిన దానిని మీరు తీసుకుంటే అన్యాయం అయిపోతుంది. ఈ డబ్బు వ్యసనం వలన మనిషి జీవితం నాశనం అవుతుంది. చాలా కాకుండా మనం కష్టపడి సంపాదించి ఆ డబ్బుతో జీవించడం వలన మీరు ఆనందంగా ఉంటారు. ఇక రెండవ వ్యసనం ఎదుటివారి డబ్బు మీద ఆశపడటం. ఎదుటివాడిని ఎలాగైనా సరే మోసం చేసైనా సరే వారి దగ్గర ఉండేటువంటి బంగారం కానీ, నగలు కానీ, డబ్బును కానీ తీసేసుకోవాలని, గుంజుకోవాలని ఆశపడుతుంటారు. మనం ఉన్న దాంట్లో సంతృప్తి పడకుండా ఎదుటివారి దగ్గర ఉన్న ధనం, బంగారం, భూమి, వస్తువులు ఇవి ఏవైనా సరే కావచ్చు, అవి నా దగ్గర ఎందుకు లేవని అనుకునే వాటిని ఇతరుల నుండి మోసం చేసి దక్కించుకోవాలని చూస్తూ ఉంటారు. అంటే నీది కాని దాని మీద ఆశపడటం రెండవ చెడు వ్యసనం. దీని వలన మీరు బ్రతికున్నంత కాలం సంతోషంగా ఉన్న మీరు చేసిన తప్పు వలన మీ తర్వాత తరం వారికి ఇబ్బందులు అనేటివి వస్తాయి. మీరు మంచి పని చేస్తే ఆ మంచి మీ వారసులు ఎలాగైతే అనుభవిస్తారో, ఎలాగైతే వస్తారో, మీరు చేసే చెడు వలన వాడు చెడు ఫలితాలను అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి మనది కాని దాని మీద, అది ధనమైనా సరే, వస్తువైనా సరే, ఏవైనా సరే దానికోసం ఆశపడకుండా ఉన్నదానితో ఆనందంగా బ్రతకడం వలన మీకు మీ తర్వాత తరానికి మంచి జరుగుతుంది. ఇక మూడవ అలవాటు పరాయి స్త్రీ మీద కన్ను పడటం. అంటే పరాయి స్త్రీని ఆశపడటం అనేది, పరాయి స్త్రీని అనుభవించాలి అనే కోరిక కలగటం. పరాయి స్త్రీని ఎప్పుడు తల్లిలాగానే లేదా చెల్లిలాగానే లేదా అమ్మలాగా గౌరవించాలే తప్ప నేటి సమాజంలో పరాయి స్త్రీ మీద చాలామంది ఆశపడుతున్నారు. అలాగే కొంతమంది స్త్రీలు పరాయి పురుషులను ఆశపడుతూ ఉంటారు. అది కూడా ఒక వ్యసనం, మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. వివాహమైన స్త్రీలు వివాహమైన పురుషులతో, పురుషులు వివాహమైన స్త్రీలతో ఇలా అక్రమ సంబంధాలను కలిగి ఉన్న వారిని ఆశపడుతూ ఉన్నారు. ఇలా చేయడం, వారిని అనుభవించాలనుకోవడం మహాపాపం. పరాయి స్త్రీలను, పరాయి పురుషులను ఆశపడడం, కోరుకోవడం వలన జీవితాలే నాశనం అవుతాయి. వీటి వలన అనేక రకాల ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది.
ఈ వ్యసనాలను వలన మీ జీవితాలే కాకుండా మీ పిల్లల జీవితాలు కూడా భవిష్యత్తులో నాశనమయ్యే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఇటువంటి అలవాట్లు ఉన్నవారు ఆ ఆశలను, కోరికలను మానివేయడం వలన మీకు ఆనందంగా జీవిస్తారు. నాలుగో వ్యసనం మనకు మనమే దుర అలవాట్లను, చెడు అలవాట్లను చేసుకోవటం. అంటే మద్యం సేవించటం, దొంగతనాలను చేయటం, అబద్ధాలు చెప్పటం. అబద్ధాలు చెప్పటం అంటే ఎదుటివారికి హాని చేయటమే. అంటే అబద్ధాలు చెప్పటం అంటే అబద్ధాలు చెప్పేటప్పుడు తనను తాను రక్షించుకోవడం కోసం ఇతరుల మీద నేరాన్ని మోపటం. అబద్ధాలు ఆడడం అనేది ఒక దుర్వ్యసనం. దీనివల్ల కూడా మీరు ఫలితాలని అనుభవిస్తారు. ఇతరుల మీద లేనిపోని మాటలు అంటే చాడీలు చెప్తూ ఉంటారు. ఇది ఐదవ వ్యసనం. ఇలా చెప్పటం వలన కుటుంబంలో గొడవలు, స్నేహితుల మధ్య గొడవలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలా చాడీలు చెప్పడం వలన అందరిని మధ్య కూడా గొడవలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఒకసారి ఎవరైనా సరే ఏదైనా సరే మాటలు చెప్పినప్పుడు మనం పట్టించుకోకపోవచ్చు, కానీ అదే మాటను ప్రతిసారి చెప్తూ ఉంటే అది నిజమేనేమో అని నమ్ముతూ ఉంటాం. ఇలా నమ్మటం వలన అబద్ధాలు, గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి లేని మాటలు చెప్పటం, చాడీలు చెప్పటం, ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న సంబంధాన్ని పూర్తిగా విచ్ఛిన్నం చేయటం అనేది చాలా చెడ్డ అలవాటు. కొంతమంది ఇదే పని మీద ఉంటారు. ఉదయం లేచిన దగ్గర నుండి పడుకునే వరకు ఎవరి మీద చాడీలు చెప్దామా, ఎవరి జీవితాన్ని నాశనం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారు. మనిషి జీవితాన్ని నాశనం చేసే అలవాట్లలో మరి ఒకటి చెడును ప్రభావితం చేయటం. అంటే చెడును ప్రచారం చేయటం, అంటే మంచిని వదిలేసి చెడును ప్రచారం చేయటం. కొంతమంది ఇతరులు మంచిగా కష్టపడి డబ్బులు సంపాదిస్తూ ఉంటే వారికి ఏ పని చేస్తే ఏమొస్తుంది, వేరే పని అంటే ఏదైనా పని చేస్తే ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు అని చెప్తూ ఉంటారు. ఇలా మంచివారిని చెడ్డవారిలోకి తీసుకెళ్తారు. మంచివారిని చెడ్డ మార్గంలోకి వారి జీవితాన్ని నాశనం చేయటం అనేది చెడు అలవాటు. కాబట్టి మిమ్మల్ని మోసం చేసేవారు లేదా మిమ్మల్ని మోసం చేసేవారి మాటలను నమ్మకూడదు. ఏది మంచో ఏది చెడో అనే విషయాలను ఆలోచించుకోవాలి. ఏది చెడు ఏది మంచి అని ఆలోచించుకునే సామర్థ్యం మనకు ఉండాలి. ఎవరి మాటలను నమ్మకూడదు. కొంతమంది మనలో ఉన్న మంచిని తీసేసి చెడును నింపాలని చూస్తూ ఉంటారు. అటువంటి వారి మాటలు నమ్మటం వలన మీ జీవితమే నాశనం అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ దుర్వ్యసనాలన్నీ కూడా మన జోలికి రాకూడదు. దీనిలో మీరు బానిసలుగా మారకూడదు అనుకునేవారు ప్రతిరోజు కొంతసేపు పరమాత్మని ధ్యానించుకోవాలి. ఈ చెడు అలవాట్లు కలిగి వారి జీవితాన్ని నాశనం చేసుకునేవారు కేవలం భగవంతుడి మీద భక్తి, భయం అనేది లేకపోవడమే కారణం అని చెప్పుకోవచ్చు. దేవుడు అంటే భయం లేని వారు వారికి ఇష్టం వచ్చినట్టుగా వారి జీవితాన్ని గడిపి చివరికి వారి జీవితాన్ని పూర్తిగా నాశనం చేసుకునే స్థితికి దిగజారిపోతూ ఉన్నారు.
కాబట్టి ఈ కర్మ ఫలితాల నుండి బయటపడాలన్నా, ఈ వ్యసనాల నుండి బయటపడాలన్నా అది భగవంతుడి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతిరోజు భగవంతుడి నామస్మరణ ధ్యానం చేయటం వలన మీరు మంచి మార్గంలో నడుస్తూ మంచి ఆలోచనలు కలిగి జీవితంలో ఆనందంగా ఉంటారు. ఎన్నో జన్మ చెడు అలవాట్లను వదిలిపెట్టాలంటే ఒక మంచి అలవాటు అనేది అదే భగవంతుడిని పూజించటం. ఇది పూజించటం వలన మంచి మనసుతో మంచి మార్గంలో నడుస్తూ ఉంటారు, ఆనందంగా ఉంటారు. దేవుడిని ప్రతిరోజు నన్ను మంచిగా నడిపించు, నాకు మంచి బుద్ధిని కలిగించు అని ప్రార్థించటం వలన మీరు భగవంతుని మంచి మార్గంలో మీ జీవితాన్ని ఉన్నత స్థాయిలో ఉన్నత స్థానంలో ఉంటూ జీవిస్తూ ఉంటారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ విధంగా భగవంతుడిని మంచి చేయాలనుకున్న వాళ్ళు భగవంతుడిని ఎప్పుడు ధ్యానిస్తారో అప్పుడే ఆ భగవంతుడు వాళ్ళని దీవిస్తాడు, వాళ్ళకు మంచి అలవాట్లను నేర్పిస్తాడు.